ఉదయకాలంలో ఆరాధనకు సహాయకరంగా యోహాను సువార్తలో ఆయన శిలువ మరణాన్ని గురించి మనము కొద్ది నిమిషాలు క్లుప్తంగా ధ్యానించుకుందాం. మరణ పునరుద్ధానము ఇవాళ ప్రత్యేకమైన ఈస్టర్ పండుగ ఆదివారము. ఈ ప్రపంచం మీద జరిగే పండుగల్లో ప్రాముఖ్యమైన పండుగలుగా ప్రపంచమంతా జరుగుతున్న పండుగల్లో క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్, మధ్యలో ఒకటి ఉంటుంది మట్ల ఆదివారం అని. గుడ్ ఫ్రైడే ఈస్టర్కి ముందు వచ్చే ఆదివారాన్ని మట్ల ఆదివారం అంటారు. అదంతా ప్రాముఖ్యంలో లేదు కానీ, అంటే దానికి సెలవు ఇచ్చినట్లు కానీ ప్రభుత్వం అట్లా ఏం లేదు కానీ క్రిస్మస్కి సెలవు ఉంటుంది, గుడ్ ఫ్రైడేకి సెలవు ఉంటుంది, ఈస్టర్కి అలా ఆదివారమే కాబట్టి ఈస్టర్కి కూడా సెలవు ఉంటుంది. మరణ పునరుద్ధానము చాలా ప్రాముఖ్యమైనది. యోహాను సువార్తలో ఈ 19వ అధ్యాయం నుంచి 20, 21 అధ్యాయాల్లో ఆయన మరణాన్ని గురించి, ఆయన తిరిగి లేచిన విధానాన్ని గురించి, ఆయన ఎక్కడ సమాధి చేయబడింది అనేది సవివరంగా చక్కగా వివరించబడి ఉన్నాయి. అలాగైతే ఈ సమయంలో మనము కొన్ని విషయాలు మనం గమనిద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయంలో 11వ వచనం నుంచి 18వ వచనం ఉన్నటువంటి భాగాన్ని మనము చదివి మన ఆరాధనలో ముందుకు సాగుదాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం నుంచి చదువుతున్నాను. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచిండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
15వ వచనంలో యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేసెను. లేఖనాల ప్రకారం జరిగింది ఇదంతా, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాదు ఇది. ఆది కాండము నుంచి మనం ప్రతి గ్రంథంలో గమనిస్తే ప్రతి దానికి కూడా యేసు ప్రభువుని ఆయన పునరుద్ధాన్ని చూపిస్తున్నటువంటి విధానం మనకి ప్రతి చోట కనిపిస్తూ ఉంటుంది. పునరుద్ధానము అనే విషయాన్ని ప్రతి లేఖనంలో మనం గమనించగలిగితే, రెఫరెన్స్లు మనం చూడగలిగితే, ఆది కాండములో యోసేపు విషయంలో, బోయజు విషయంలో ప్రతి చోట కూడా ఆయన తిరిగి లేచిన విధానం లేదా ఆయన సజీవుడనే విధానాన్ని మనం గమనిస్తాం. యోసేపు రక్తము చిందించబడింది. మేకల యొక్క రక్తంలో తన బట్ట తడిపి తన తండ్రికి చూపించారు. నీ కుమారుడు, నీకు ఇష్టమైన కుమారుడు చనిపోయాడని చెప్పారు. ఆ తరువాత ఆదికాండంలో అబ్రహాము ఇషాకును బలి ఇచ్చినప్పుడు, అంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో బలి ఇచ్చెను అని రాయబడింది అక్కడ. అంటే బైబిల్ మనం చదివే వాళ్ళకి అందరికీ తెలిసి ఉంటాయి ఈ విషయాలు. మృతుల్లో పునరుద్ధానము కలదని, మృతులను సైతము తిరిగి జీవింపజేయగలవాడని నమ్మి అబ్రహాము తన కుమారుని బలిగా ఇచ్చాను అని ఉంటుంది. అక్కడ బలిగా ఇయ్యలేదు, ఇయటానికి సిద్ధపడ్డాడు. కానీ ఇక్కడికి వచ్చే లేక హెబ్రీయులకు రాసిన పత్రికలో బలిగా ఇచ్చెను అని ఉంటుంది.
ప్రతి చోట మనం గమనిస్తూ ఉంటే ఆడ ఆయన పునరుద్ధానము విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ బైబిల్ అంతటికి కూడా ఒక ఆధారము లేదా బలము ఎక్కడొచ్చిందంటే ఆయన మరణ పునరుద్ధానం. పునరుద్ధానం లేకపోతే ఈ లోకములో మనం చేస్తున్న ప్రతి భక్తి కూడా, ఈ యేసుక్రీస్తుకు సంబంధించిన ఏ భక్తి అయినా సరే అది జీరో, సున్నా. ఎక్కడ చూసినా ఎవరైనా ఒప్పుకోవాల్సింది ఇది ఒక్కటే. బైబిల్ అంతటికీ ఆధారం ఇదే, మరణ పునరుద్ధానం. మన ఏ ప్రసంగంలో కూడా, ఏ బర్త్డే ఫంక్షన్ కానీ, ఏ ఫంక్షన్లో కూడా, ఎక్కడ పెళ్లి విషయంలో కానీ, ఎక్కడైనా సరే బైబిల్ ఎంత చెప్పినా కానీ దానికి దాని మూల లేదా కీ పాయింట్ అనేది మనం మర్చిపోతే ఆ ప్రసంగం వ్యర్థం. పెద్ద పెద్ద దైవజనులు చెప్పే విషయాలు మనం గమనిస్తే ఆయన మరణ పునరుద్ధానం లేని ప్రసంగము దానికి ప్రాముఖ్యత లేదు. బైబిల్ గ్రంథాన్ని మొత్తానికి కూడా ఆయన పునరుద్ధానమే ప్రాముఖ్యమైనది, ఆయన మరణము, తిరిగి లేచిన విధానం. ఈ రెండు విషయాలు బైబిల్ గ్రంథంలో లేకపోతే ఈ బైబిలు అంత ప్రాముఖ్యమైనది కాదు, అంత విలువైంది కాదు. అందుకని అపొస్తలుడైన పౌలు అంటాడు, ఈ లోకము మట్టుకే మనము విశ్వాసాన్ని కలిగి ఉంటే, భక్తి కలిగి ఉంటే, లోకములో ఉన్న వాళ్ళందరికంటే మరీ ఎక్కువ దౌర్భాగ్యులు మనం అవుతాం అంటాడు. ఈ లోకము మట్టికి మాత్రమే అయితే కాదు, మనది ఈ లోకము మట్టుకు మాత్రం కాదు. ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకమందున్నాడు, మన కోసము అనేకమైన గృహాలు సిద్ధపరుస్తున్నాడనే ఒక సత్యాన్ని నిరీక్షణ కలిగిన మనం. ఎక్కడొచ్చింది ఆ నిరీక్షణ? ఆయన పునరుద్ధానంలో ఉన్న బలం, ఆయన పునరుద్ధానాన్ని బట్టి వస్తుంది ఆ నిరీక్షణ. ఆయన పునరుద్ధానంలోనే మన క్రైస్తవ జీవితం యొక్క ధైర్యం. ఎన్ని తాత్వికమైన లేదా ఆధ్యాత్మికమైన ప్రసంగాలు లేదా చింతన లేదా ఎన్ని డిబేట్లు పెట్టినా, ఎన్ని చేసినా ఒకే పాయింట్ దగ్గర ఎవరు ఏమీ మాట్లాడలేని స్థితి, నోరు కదపలేని స్థితి. ఎంత పాండిత్యం కలిగిన వారైనా సరే, ఈ లోకంలో ఏ గ్రంథంతోనైనా సరే, ఏదేది తర్కించినా, ఏదేది వాదించినా, ఎన్ని తిరగదిప్పి కిందకి మీదకి వెనక్కి ఎన్ని చేసినా సరే, ఈ ఒక్క విషయం కాడికి వచ్చేళ్ళకి ఏమీ మాట్లాడలేని స్థితి. ఏమైనా మాట్లాడతారు, ఏమైనా మాట్లాడతారు. దొంగ పాస్టర్లు అంటారు, డబ్బు కోసమే బతుకుతున్నారంటారు, మీలో కూడా అలా ఉందంటారు, ఇలా ఉందంటారు, ఏదేదో చేస్తారు. కానీ పునరుద్ధాన విషయానికి వచ్చేలేకి ఎవరికి కూడా నోరు లేదు మాట్లాడటానికి. ఆ మాట కాడికి వచ్చేళ్ళకి ఎవరు కూడా ఏం మాట్లాడలేరు, ఎందుకంటే ప్రతి దానికి ఆధారాలు ఉన్నాయి. ఫ్రాంక్ మోరిసన్ అనే ఒక ఆయన ఏ దేశస్తుడో అంతగా నేను వివరణ లేదు, కానీ who moved the stone అనే గ్రంథాన్ని రాశాడు ఆయన. నేను కొంతమట్టికే చదవగలిగాను కంప్యూటర్లో. వాస్తవానికి ఆయన చారిత్రకంగా ఏం జరిగిందో వివరంగా రాసి మూడు మేకులతో కొట్టబడిన ఈ యేసు ప్రభు అయిన ఆయన్ని నా గ్రంథం ద్వారా నాలుగో మేకుతోటి ఇక ఈ భూమి మీద ఆయన ప్రసక్తే లేకుండా చేస్తానని ఆయన ఒక గ్రంథాన్ని రాయటానికి వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే ఆయన ఉన్న చరిత్ర ఏందో చదివి చరిత్రని అధ్యయనం చేసి యేసు ప్రభు అనేది ఒట్టిది లేదా ఆయన ఇక లేదు అని చెప్పడానికి పూనుకొని ఆయన ఏం రాయాలనుకున్నాడు? యేసు ప్రభుని ఈ గ్రంథం ద్వారా, నాలుగో మేకు అనే ఈ గ్రంథం ద్వారా, నేను రాయబోయే గ్రంథం ద్వారా ఆయన్ని నాలుగో మేకేస్తాను, ఆయనకి ఇక ఎక్కడ ఈ భూమి మీద ఆయన గురించి ఉండకూడదని ఏదైతే ఆయన రాయకూడదు అనుకున్నాడో అదే రాయాల్సి వచ్చిందని ఉంటుంది. మీకు మీ సెల్ ఫోన్లో మీరు అవకాశం ఉంటే చూడండి, who moved the stone అనే ఒక బుక్ ఉంటుంది, ఫ్రాంక్ మోరిస్ అని ఆయన. ఫస్ట్ కూడా ఉంటుంది, I refuse to return this book అని ఉంటుంది. అంటే నేను ఏదైతే రాయకూడదని తిరస్కరించానో దాన్నే రాయాల్సి వస్తుంది. ఆయన్ని ఎలా తీర్పు తీర్చారో, ఎన్ని గంటలప్పుడు తీర్పు తీర్చారో, ఎన్ని గంటలప్పుడు న్యాయస్థానంలో విచారణ చేశారో అదంతా లోక విరుద్ధమే. యేసుప్రభుని రేత్రిపూటే తీర్పులో తీరుస్తారు. సమయం కాని సమయంలో తీర్పు జరిగిద్ది. అన్నీ విచిత్రంగానే జరుగుతాయి. ఆయన ప్రతి దానికి ఆధారాలు తెలుసుకున్నవాడై చివరికి ఆయనే మారిపోయి ఆయనే దేవుడనే సత్యాన్ని రాస్తూ ప్రపంచానికి ప్రకటించాడు. ఎక్కడొచ్చింది ఆయనకి అది ఎక్కడొచ్చింది ఆయనకి? నాలుగో మేకు నేను రాసే పుస్తకము ఆయనకి నాలుగో మేకేస్తున్నాను, ఇక ఆయన ఇక్కడ ఈ భూమి మీద ఎక్కడ కూడా ఇంతటితోటి క్లోజ్ అనుకున్న ఆయన పుస్తకం ద్వారా అనేకులు రక్షణ పొందారు. ఎక్కడొచ్చింది ఆయనకి ఆ బలం అంటే ఆయన మరణ పునరుద్ధానం, ఆయన సమాధి చేయబడటం, ఆయన తిరిగి లేచటం. ఈ లోకంలో ఎవరేం చెప్తారు? నేను కూడా చెప్తా, అబద్ధం ఆడద్దు, ఇతరుల్ని ప్రేమించండి అని చెప్తా. నేను కూడా మంచి చెప్తా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా మంచి చెప్తారు. ఎవరేం చెప్పగలరు? మంచిగా ఉండండి, తల్లిదండ్రులు గౌరవించండి, తల్లిదండ్రులు ప్రేమించండి అని ఇక్కడ కూర్చున్న నేనైనా మీరైనా ఎవరేం చెప్తారు? భూమి మీద ఎవరేం చెప్తారు? కానీ చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీరు యూట్యూబ్లో, సెల్ ఫోన్లో చూస్తూ ఉండండి వాగ్వివాదాలు, ఎన్ని ఉపయోగం లేని వాగ్వివాదాలు. ఒకే ఒక మాటతోటి, అయ్యా మీ దేవుడు మీ దేవుడు అంటున్నారు, మా దేవుడు మా దేవుడు అంటున్నారు, సరే నేను కూడా మీ దేవుడిని నమ్ముతాను, నా పాపముల నిమిత్తం చనిపోయి తిరిగి లేచిన ఆయన ఎవరైనా ఉంటే చెప్పండి, ఈయన్ని వదిలేసి వస్తానని చెప్పండి, అది ఒక్కటి చాలు. గంటలు గంటలు డిబేట్లు అవసరం లేదు, వాళ్ళతో తర్కించాల్సిన అవసరం లేదు, వాళ్ళతో వాదించాల్సిన అవసరం లేదు. చనిపోయి తిరిగి లేచిన ఇంకో దేవుడు అయిన ఎవరైనా ఉంటే చూపించండి, మేమందరం ఈయన్ని వదిలేసి ఆయనకల్లా వస్తాం, అదొక్కటి చాలు. అదే మరణ పునరుద్ధాన బలం, సజీవుడైన దేవుడు. గమనించండి. అయితే ఈ లోకంలో ఉన్న ఒక విచిత్రం ఏంటంటే, ఎప్పుడు ఎవరు కూడా చనిపోయిన వాళ్ళు బతకలా, అది అందరికీ తెలిసిందే. కానీ ఈయన చెప్తూ ఉన్నాడు, మూడవ దినాన్ని నేను లేస్తాను, నేను లేస్తానని చెబుతున్నాడు. ఎన్ని చెప్పినా కానీ వాస్తవానికి దూరమైన మాటలు ఎన్ని చెప్పినా కానీ మనం గ్రహించలేం, మనకు అంతుపట్టవు, మనకు అర్థం కావు కూడా. ప్రాక్టికల్గా మనం దాన్ని చూసినప్పుడు, ప్రాక్టికల్గా మనం అనుభవించినప్పుడు మాత్రమే దాన్ని ఓహో అవునా అంటాం, అంతే. ఇక్కడ కూర్చున్న మనలో చాలామందికి చంద్రమండలం మీదకి వెళ్ళి వచ్చారని చెబితే ఇక్కడ కొంత అంటే కొంత అవగాహన, చదువు లేని వాళ్ళు ఎవరైనా మనలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, వారే చంద్రుడి మీదకి వెళ్ళి వచ్చేదేందిరా అంటారు, 100% అంటారు. కానీ వెళ్ళొచ్చారు, సత్యం అది. అవగాహన లోపం వల్ల మనం నమ్మలేం కొన్ని విషయాలు. దేవుడు చెబుతున్నాడు, నేను చనిపోతాను మీకోసం, తిరిగి లేస్తాను, నా ప్రాణం పెట్టడానికి వచ్చాను, నా ప్రాణాన్ని నేను మరి తిరిగి తీసుకుంటానంటాడు యోహాను సువార్తలోని. నేను మంచి గొర్రెల కాపరిని అంటాడు. మంచి గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతానంటాడు. ఈ విషయాన్ని మనం గమనించి ముగించుకుందాం. ఏమంటున్నాడు? అమ్మ నువ్వెవరిని ఎతుకుచున్నావు అంటున్నప్పుడు ఆమె అంటుంది, అయ్యా నువ్వు ఆయన తోటమాలి అనుకుంది. ఎందుకంటే పొద్దున్నే ఆమె లేచింది. 20వ అధ్యాయం మొదటి వచనంలో, ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి అంటుంది, సమాధి మీద ఉండిన రాయి తీయబడుట చూచెను. ఆ రాయి ఒకరంటే తీయటానికి కుదరదు, అది చాలా పెద్ద రాయి. అది ఎలా తీయబడిందో కూడా ఆమెకు అర్థం కాలేదు. చాలా చరిత్ర ఉంది దీనికి. అక్కడ ఉన్న వాళ్ళందరూ యాజకులు, వాళ్ళు బంటులు కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళు భక్తులు వచ్చి తీసుకెళ్ళారు అని చెప్పి మీరు అబద్ధం ఆడనని చెప్పి చాలా జరిగింది అది. ఇవన్నీ వాస్తవాలు. కానీ వాళ్ళలో ఉన్న ఇంకా ఒక అపనమ్మకం ఏంటంటే చనిపోయిన వాళ్ళు బ్రతుకుతారా, అది ఉండిపోయింది, అలాగా ఇంకిపోయింది మనసులో. అది అలా తిష్టేసి అలా అది ఉండిపోయింది అలాగా, దాన్ని ఇంకా తీయటానికి లేని పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితిలో ఉన్న ఆమె ఏం చెప్తుందంటే, అయ్యా నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఎత్తుకొని పోయారు అంటుంది. కానీ ఆయన చనిపోయి తిరిగి లేస్తానన్నాడే, ఒకవేళ లేచాడేమో అని ఆలోచన రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే ఎవరు కూడా ఎప్పుడు కూడా చనిపోయిన వాళ్ళు తిరిగి లెగవలా. రాబోయే రోజుల్లో కానీ గడిచిన రోజుల్లో కానీ ఎవరు కూడా తిరిగి లెగవరు, ఎక్కడా ఉండదు. చనిపోయిన సమాధులు అలాగే ఉండయి, మూసేసే ఉండయి. ఎక్కడ సమాధిని తెరిచిన విధానం ఎక్కడ ఉండదు. గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సమాధులు ఉండయి, వాళ్ళ సమాధులు అలాగే మూయబడే ఉండయి, సమాధి తెరిచింది లేదు. ఇక్కడ చూడండి ఏమంటుంది, సమాధి మీద రాయి తెరిచి ఉండుట వచ్చి సమాధి మీద ఉంచబడిన రాయి తీయబడి ఉండుట చూచెను. ఆయన పునరుద్ధానుడయ్యాడు, ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఆమె ఏం ఆలోచన చేస్తుంది, ఎవరో ఎత్తుకొని పోయారు అనుకుంటుంది, ఎత్తుకొని పోయారు అనుకుంటుంది. అమ్మా ఎందుకు ఏడుచున్నావు అంటున్నాడు. ఆ తర్వాత అక్కడ చూడండి 15వ వచనంలో యేసు ఆమెతో మాట్లాడాడు. ఆమె 14వ వచనం, ఆమె ఈ మాట చెప్పి ఎనుకు తట్టుకు తిరిగి యేసు నిలిచిండుట చూచెను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. గుర్తుపట్టకపోవటానికి కొద్దిగా చీకటి ఉండొచ్చు బహుశా. ఆమె పెందలాడ వెళ్ళింది కాబట్టి, ఆమె ఉదయాన్నే చీకటిగా ఉన్నప్పుడు వెళ్ళింది కాబట్టి గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ మనతో ఎక్కువగా సంబంధం కలిగి, మనతో ఎక్కువగా దగ్గర సంబంధం కలిగిన వ్యక్తిని దగ్గర పక్క పక్కన నుంచున్నప్పుడు గమనించవచ్చు, గమనించడానికి అవకాశం ఉండిద్ది. వాళ్ళ ఆకార విధానము, వాళ్ళ మాట స్వరము మనం గమనించవచ్చు. ఆమె ఆకారాన్ని గుర్తుపట్టలేకపోయినప్పటికీ కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన స్వరాన్ని గుర్తుపట్టలేకపోయింది. ఎందుకంటే ఆమెలో ఉన్న ఒక డ్రాబ్యాక్ లేదా లోపం ఏంటంటే, చనిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారా? ఆమె ఎక్కడ చూడలేదు, ఎప్పుడు చూడలేదు, ఎక్కడ వినలేదు, అసలు అసంభవం, అసలు అది అసలు జరగదు అది. అలాంటిది ఆమె ఎట్లా ఊహించుకోవాలి ముందుగా? ఎట్లా దాన్ని ఆమె హృదయంలోకి తెచ్చుకోవాలి? దాన్ని లేస్తాడేమో, చనిపోయి బతుకుతాడేమో అని ఎట్లా అనుకోగలదు? ఆమె లేదు అసలుకి.
ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆమె, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారయ్యా అని చెబుతున్న సందర్భంలో, అయ్యా నీవు ఆయన్ని మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పాను. అప్పుడు 16 వచనం చూడండి. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె యేసు వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూనీ అని పిలిచెను. ఇక్కడ ఒక చిన్న పాయింట్, మనం ఎవరితోటైతే దగ్గర సంబంధం కలిగి ఉంటామో, క్లోజ్, సమీపంగా ఎక్కువగా మనం పరిచయం కలిగి ఉంటామో, వాళ్ళు పిలిచే ఉచ్చారణలో వేరియేషన్ ఉంటుంది. నన్ను మా వదినోళ్ళు, మా పెద్ద వదిన బాసయ్య అనిద్ది, రెండో వదిన బాసు అనిద్ది, మూడో వదిన భాస్కరరావు అబ్బాయి అనిద్ది. ఒక్కొక్కరు పిలిచే విధానాన్ని బట్టి, ఒకవేళ వాళ్ళు నన్ను చీకట్లో పిలిచినా బాసు అని పిలిచిందంటే ఓ మా నయ్యం వదిన, బాసుయా అన్నదంటే మా పెద్ద వదిన, భాస్కరరావు అంటే మా మూడో వదిన. ఉచ్చారణ నేను వాళ్ళని ఒకవేళ చీకట్లో నేను గమనించకపోయినా వాళ్ళు పిలిచే వాళ్ళతో నాకున్న దగ్గర సంబంధాన్ని బట్టి నేను ఎవరు అనేది గ్రహించవచ్చు. ఆమె యేసుప్రభు దగ్గరే నుంచుంది, ఆ యేసుప్రభుతో మాట్లాడింది కూడా. మాటలు వేరు, పిలిచే విధానం వేరు. గమనించండి, మనం ఎంత మాటలైనా, ఎన్ని ప్రసంగాలు ఎన్ని మాటలైనా ఒక వ్యక్తితో మనం మాట్లాడచ్చు, కానీ వాళ్ళని పిలిచే విధానం మాత్రం తేడాగా ఉంటుంది. ఇదొక్కటి వేరియేషన్ వస్తుంది, గమనించండి. మీకు తెలిసిన వ్యక్తితోటి మీరు ఎప్పుడైనా పిలిచేటప్పుడు కూడా మీకు క్లోజ్ ఫ్రెండ్ని ఒక రకంగా పిలుస్తారు, కొద్దిగా పరిచయం తక్కువ ఉన్న వ్యక్తిని ఒక రకంగా పిలుస్తారు, ఇంట్లో పెద్ద కొడుకును ఒక రకంగా పిలుస్తారు, చిన్న కొడుకును ఒక రకంగా పిలుస్తారు, ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. ఆ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ మరియా మరియా అనేలికి ఎక్కడో లోనెక్కడో ఆ జ్ఞాపకాలు, ఆ పలకరింపు యొక్క ఆ విధానాలు ఆమె తాకేసినాయి. మరియా అనే ఆ స్వరము, ఆ ఉచ్చారణ, విధానాలు ఆమె తాకేసి, నువ్వు యేసుప్రభులాగుందే అని అనలా, వెంటనే కనెక్ట్ అయిపోయింది. రబ్బూని, బోధకుడా.
ఈ మధ్యాహ్న కాలంలో పునరుద్ధానుడైన యేసుని మనము ఆరాధించడానికి వచ్చిన మనము ఆయన స్వరాన్ని మనకి తాకుతుందా? ఆయన పిలుపు మనల్ని ఏమనాలని, ఆయన పిలుపు మన హృదయానికి లేదా మన చెవిలో ఆ స్పష్టత మనకి, ఆ ప్రత్యేకత మనకి గ్రహించగలుగుతున్నామా? ఈ ప్రత్యేకమైన ఈస్టర్ పండుగ రోజున ఆయన మరణ పునరుద్ధాన బలాన్ని మనం తెలుసుకోవాలంటే ఆయనతో మనం దగ్గర సంబంధాన్ని కలిగి ఉండాలి. ఈ మాటల ద్వారా మనము ప్రోత్సహించబడిన వారమై ప్రభు మనకిచ్చిన ఆరాధన, ఆయన మరణ పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకునే భాగముగా ఆయన మనకు అప్పగించిన శరీరమునకు ఆయన రక్తమునకు సాదృశ్యమైనటువంటి పాత్రల్లో మనం పాలు పంపులు పొందుదాం. దేవుడు ఈ మాటలు మన కొరకు దీవించునుగాక.